అద్భుతమైన నాన్న ఉపదేశముతో మీరు మాతో మాట్లాడారయ్యా. పరలోకపు మన్నాని మాకు ఈ దినాన నాన్న అందించినందుకు నీకు స్తోత్రములు ప్రభా. అవును, ఎలా నడుచుకోవాలో, ఏ రీతిగా ఉండాలో ప్రభా మీరే చక్కగా చోటుగా మాట్లాడినందుకు నీకు స్తోత్రములు తెలియజేస్తున్నాను. ఈ మాటలు విన్న ప్రతి బిడ్డల్ని ప్రభా, అయా అదిగో నాన్న విని ఇక్కడే మర్చిపోకున్నట్టు ప్రభా నీరు కట్టి ఫలింపచేయమని కూడా ప్రార్థన చేస్తున్నాం. అబ్రహము, ఇస్సాకు, యాకోబుల దేవుడా, మా పితరుల దేవుడా, గొప్ప దేవుడైన యేసయ్య, నీ నామానికి మహిమ తెచ్చుకోమని కూడా ప్రార్థన చేస్తున్నాం. మరి ఉదయకాల సమయం నుంచి సమయం వరకు నాన్న నీ సన్నిధిలో కూర్చొని ప్రతి బిడ్డలు నాన్న మీరు దీవించి దీవింకరంగా మీరు మార్చండి. మరి నాన్న నిన్నటి నుంచి ఉపదేశము గడిపి ఉన్న ఆయన నాన్న బిడ్డలు ఉన్నారు. మరి ఉపదేశము గడిపిన నాన్న ఉపవాసం ప్రతి బిడ్డను నాన్న మీరు దీవించండి. వారి యొక్క అవసరాలు అక్కరలు ఏవైతే ఉన్నాయో అవి నీ నామ మహిమైశ్వర్యంలో మీరే తీర్చమని కూడా ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వారి ప్రయాసము వ్యర్థము కాకున్నట్లు ప్రభా, అయ్యా నాన్న వారి యొక్క ఉపవాసముకి తగ్గట్టు మీరు కార్యము చేయమని కూడా ప్రార్థన చేస్తున్నాం. అయ్యా నాన్న ఇంకా మీ దాసుని నాన్న మీరు దీవించండి, దేవునికరంగా మీరు మార్చమని కూడా ప్రార్థన చేస్తున్నాం. ఇంకా బహుబలంగా నాన్న నీ దాసుని నాన్న ఈ ఘనమైన బూరుగా మీరు వాడుకోమని సమస్త మహిమ ఘనత.